ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిగిలిపోయినటువంటి మనం తిన్న తర్వాత మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాన్ని అనవసరంగా వృధాగా పాడేయకూడదు. అది ఎలా అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ కొద్దిగా అన్నం మిగిలిపోయింది అనుకోండి, అలాగే చపాతీలు, రొట్టెలు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు మిగిలిపోయినాయి, వాటిల్ని వృధాగా ఏదో చెత్తలో పాడేయడం అట్లా కాకుండా దాన్ని కూడా ఒక రకంగా యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసుకోవచ్చు? ఒక రకంగా అది రెమెడీలాగా అవుతుంది. అయితే ఒకటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగిలిపోయినటువంటి, మనం తినగా మిగిలిపోయినటువంటి ఆహార పదార్థాలు ఏవి కూడా గోమాతలకి ఎప్పుడూ పెట్టకూడదు. అది చాలా తప్పు, పెట్టకూడదు. వాటికి మనం తినక ముందు పెట్టాలి ఆహార పదార్థాన్ని. కానీ ఇవి కొన్ని ఆటలకి వెయ్యొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్నం అది ఉందనుకోండి, కొద్దిగా మిగిలిపోయిన అన్నాన్ని ఎండలో పెట్టి దాన్ని కొద్దిగా విడిగా పెట్టిన తర్వాత ఏదైనా చిన్న చిన్న లేకులు, చిన్న చిన్న చెరువులు అలాంటి వాటికి వేయడం వల్ల జలచరాలు తింటూ ఉంటాయి. ఇప్పుడు చపాతీ ముక్కలు కావచ్చు, రకరకాలు ఉన్నటువంటి రొట్టెలు కావచ్చు, ఇలాంటివి వేస్ట్ చేయకుండా దాన్ని ఒక ఎండబెట్టి కొద్దంతా ఏదైనా కవర్లో వేసుకొని ఎప్పుడైనా వాకింగ్ వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదన్నా లేక్ దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదన్నా ఏదన్నా అలాంటి చోట్ల వేసినప్పుడు కొన్ని కొన్ని క్రిములు తింటూ ఉంటాయి, అలాగే జలచరాలు తింటూ ఉంటాయి. కొన్ని కొన్ని కుక్కలకు కూడా వేయొచ్చు అన్నమాట. ఇలా వేయడం వల్ల ఒక రకంగా భూతశాంతి అవుతూ ఉంటుంది అది. అలాంటి ప్రభావాల వల్ల మీకు తెలియకుండానే ఒక రకమైనటువంటి జీవులకి వేయడం వల్ల శుభాలను కలిగిస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్, కొన్ని కొన్ని జంతువులు, కొన్ని కొన్ని క్రిములు కొన్ని కొన్ని తినడం వల్ల మనం గతంలో పోగొట్టుకున్నటువంటి మన సంపదలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వస్తువులు కావచ్చు, తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అంత పవర్ ఉంటుంది ఆ రెమెడీ. అలా అని చెప్పి మనం రోజును కావాలని మిగిలి చేసుకోకుండా, కాకపోతే దాని ప్రభావంతోనే ఎప్పుడైనా వీలైనప్పుడల్లా అలాంటి ఒక శాంతి అవుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఎప్పుడైనా సరే మనకి ఇలాంటివి ఉన్నప్పుడు ప్రధానంగా అలా మీకు తెలియకుండా ఒక రెమెడీగా అవుతుంది కాబట్టి అవి మీరు ఏమైనా ఇవాళ నుంచే, రేపటి నుంచే మీరు ప్రారంభించండి ఈ అవకాశాన్ని, నేను చెప్పినటువంటి అంశాన్ని. అయితే ఒకటి ఏంటంటే, ఎప్పుడు కూడా మిగిలిపోయిన ఆహారం మాత్రము గోమాతలకి ఎప్పుడు పెట్టకూడదు, అది పరిశుద్ధంగా పెట్టాలి. అలాంటప్పుడు కొన్ని ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే ఆహారం అన్నది పరబ్రహ్మ స్వరూపము. ఆహారం ఏది కూడా వృధా చేయకూడదని చెప్తా ఉంది శాస్త్రం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అన్ని పురాణాలు చెప్తా ఉన్నాయి ఇంచుమించుగా. అలాంటప్పుడు ఆహారాన్ని ఎప్పుడు వృధా చేయకూడదు. ఇది మీరు ఫాలోఅప్ చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.